వ్యతిరేక వార్తలు రాస్తే తాట తీస్తా, ఏం పీకుతారు? జర్నలిస్టులకు జనసేన ఎమ్మెల్యే లోకం మాధవి భర్త హెచ్చరిక. ఇరవై నాలుగు లక్షల పన్ను చెల్లించాలని సమావేశంలో ఎమ్మెల్యే లోకం మాధవి నిలదీసిన సర్పంచ్. తనపై వ్యతిరేకంగా వార్తలు రాసిన పాత్రికేయులపై జనసేన ఎమ్మెల్యే లోకం మాధవి భర్త లోకం ప్రసాద్ చిందులు. ఇక జనసేన ఎమ్మెల్యేపై తగిన చర్యలు తీసుకుని వెంటనే జర్నలిస్టులకు క్షమాపణ చెప్పించాల్సిందే. ఇక T V triple nine news journalist Anand, Janasena నాయకుడు, ఎన్డీఏ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేపై తగిన చర్యలు తీసుకోవాలని మనవి.
తీసుకోకండి, దయచేసి చెప్తున్నాను, భయపడేది లేదు. ఎవడైనా ఎదవేషాలు వేస్తే ఖచ్చితంగా తాడు తీస్తారు, అది ఎవడైనా సరే. అలాగే ఇంకోటి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నేను ఎప్పుడు నా గురించి ఏం రాస్తానో భయపడను. తప్పు చేస్తే శిక్షకు రెడీ, అంతేగాని ప్రజలు తప్పుదోవ పట్టించకండి. మీరు రాయాల్సింది ఆ రోజు నేను మాట్లాడింది ఏంటో మీకు తెలియాలి. అక్టోబర్ నవంబర్ లో గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ ప్రతి పంచాయతీ చేయాలి, జరగడం లేదు. దాని గురించి ఎంపీడీఓ గారికి, యాక్చువల్గా ఆ రోజు ఎంపీడీఓ గారు లేరు, ఈఓపిఆర్డి గారు ఉంటే ఆవిడ ఎదురుగుండా ఉన్న ఒక ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్నాను. పక్కనున్న స్పెషల్ కుర్చీలో కూర్చోమంటే నేను వద్దు అన్నాను. మీరు ఒక వ్యక్తిని ఒక రోజు కాదు చూడటం, నా జీవితం అంతా చూసినా నేను ఎప్పుడు అలా చేయను. అది ఫస్ట్ తెలుసుకోవాలి. అర్థమైంది మీకు? చేసారు, ఏం పీకుతారు? ఏం పీకుతారండి?
అది వాడద్దు, అలాంటి లాంగ్వేజ్ వాడద్దు.
నాకు అటువంటి ఏం లేవు. అర్థమైంది మీకు? నేను తప్పు చేస్తే చెప్పాలి, ప్రజల కోసం చేయకుండా.